ఒక రోజున మందిరానికి ఇద్దరు మనుషులు ప్రార్థన చేయడానికి వెళ్ళారు. వారిలో ఒక వ్యక్తి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దొంగలా లేను, అన్యాయస్తుడుగా నేను లేను, నేను వ్యభిచారం చేయట్లేదు, నేను త్రాగుడు త్రాగట్లేదు, నేను చెడ్డ కార్యాలు ఏమీ చేయట్లేదు, ఎవరికి ఏ ఇబ్బందిని కలిగించట్లేదు, ఆఖరికి నా ప్రక్కనున్నాడే ఈ పాపిలా కూడా నేను లేను, నీకు వందనాలు ఇలా లేనందుకు, అలా చేయనందుకు అని చెప్పి అంటా ఉన్నాడు. నేను వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటున్నా, నా కష్టార్జితంలో దశమ భాగం ఇస్తా ఉన్నాను అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇంకొక వ్యక్తి వచ్చాడు కదా, రెండో వ్యక్తి. ఆ వ్యక్తి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, అయ్యా నేను పాపిని, నా తల ఎత్తి నిన్ను చూడడానికి కూడా అర్హత లేని వాడిని, నన్ను క్షమించయ్యా అని రొమ్ము కొట్టుకుంటూ గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ ఉన్నాడు. యేసయ్య ఈ ఇద్దరు వ్యక్తులను చూపిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మనం అనుకుంటాం ఈ పరిసయ్యుల్లాగా మనమైతే ఉండం అని అనుకుంటా ఉంటాం. కానీ నిజం చెప్పాలా, పరిసయ్యుల్లాంటి మనస్తత్వాలే ఈ రోజున చాలా మంది విశ్వాసుల్లో ఉంటా ఉన్నాయి, చాలా సంఘాల్లో ఉంటా ఉన్నాయి, పాస్టర్స్లో ఉంటా ఉన్నాయి. నిజమండి, వాళ్ళలా లేను వీళ్ళలా లేను అని వేలెత్తి చూపించే మనస్తత్వం ఈ రోజున క్రైస్తవ జీవితంలో ఎక్కువైపోతూ ఉంది. స్వనీతి అనేది ప్రతి విశ్వాసి కూడా చూపెడతా ఉన్నాడు. మా అంత నీతిమంతులు లేరు, మా అంత గొప్పవారు లేరు, మా అంత పవిత్రులు లేరు, మేము చేసే అన్ని ప్రార్థనలు ఏ సంఘము చేయట్లేదు, మా సంఘంలో వస్తేనే, మా సంఘంలో ఉంటేనే, మేము మాత్రమే, మాకు మాత్రమే. ఈ రీతి మనస్తత్వం ఎక్కువైపోతూ ఉంది. మేమే గొప్పవాళ్ళం అని చెప్పకనే చెబుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఈ వ్యక్తి ప్రార్థన ఎందుకు దేవుడు అంగీకరించలేదో తెలుసా? నేను ఈ కార్యాలు చేస్తా ఉన్నాను కాబట్టే నేను బాగున్నాను అనుకుంటున్నాడు. నిజం చెప్పాలి అంటే నువ్వు నేను బాగున్నాము అంటే కారణం నువ్వు నేను చేసే గొప్ప కార్యాలు కాదు, దేవుని యొక్క ప్రేమ మాత్రమే, దేవుని యొక్క కృప మాత్రమే నిన్ను నన్ను కరుణించి. మనకి మనం తీర్పులు తీర్చుకుంటా ఉంటాం, మా అంత పవిత్రులు లేరు అని, మా అంత ప్రార్థనా పరులు లేరని. మేము ప్రతి ప్రార్థనకి వెళ్ళిపోతామండి, మేము చర్చిలో చాలా యాక్టివ్గా ఉంటామండి. ఎవరికి కావాలయ్యా? నీ హృదయం ఎలా ఉంటా ఉన్నది? నువ్వెలా ఉంటా ఉన్నావు దేవుని దగ్గర? నీ హృదయం నిష్కలంకంగా ఉంటా ఉన్నదా? ఒకవేళ నిజంగా హృదయం నిష్కలంకంగా ఉన్నట్లయితే ఆ వ్యక్తి ఎలా ప్రార్థన చేసేవాడో తెలుసా? అయ్యా నన్ను క్షమించావు, నన్ను రక్షించావు, నాలాగే నా ప్రక్కనున్న వ్యక్తిని కూడా క్షమించి రక్షించి అతన్ని కూడా మార్చుకో అయ్యా అని ప్రార్థన చేసేవాడు.
అతనిలో ప్రేమ లేదు, కానీ నేను భక్తి పరుణ్ణి అని చూపించుకుంటా ఉన్నాడు. ప్రేమ లేనప్పుడు నీ భక్తి ఎందుకయ్యా? వ్యర్థమే. నీవు నీ తోటి విశ్వాసిని ప్రేమించలేవు, నీ ప్రక్కనున్న సంఘాన్ని ప్రేమించలేవు, నీ తోటి సేవకుని ప్రేమించలేవు. ఎందుకు నీ భక్తి? దేవుడు అడుగుతా ఉన్నాడు. అలాంటి భక్తి అవసరం లేదంట దేవునికి. దేవునిలాగా నీవు నేను ప్రేమించాలి, అంతే, ఇంకా వేరే మాట లేదు. తీర్పులు అందరూ తీర్చేస్తూ ఉంటారు. ఏమని? ఈ సంఘం పరలోకం వెళ్ళదు, వీళ్ళ దేవుళ్ళు అన్నట్లు తీర్పులు తీర్చేస్తూ ఉంటారు. నీకు తెలుసా ఎవరు పరలోకం వెళ్తారో? నీకు తెలుసా? మనకి మనం గొప్పవారం అనిపించుకోవడం కాదు, కానీ దేవుడు నిన్ను నన్ను అనాలి. బలా నమ్మకమైన మంచి దాసుడా అని నిన్ను నన్ను దేవుడు అనాలండి. ముగ్గురు వ్యక్తుల్ని దేవుడు అంటూ ఉన్నాడు. ఆ ముగ్గురు వ్యక్తి మనస్తత్వాలు ఎలా ఉంటా ఉన్నాయి తెలుసా? దావీదుని అంటూ ఉన్నాడు, ఇతడు నా హృదయానుసారుడు అని. అతను ఏమంటున్నాడో తెలుసా? మహారాజు అయ్యుండి కూడా, గొప్ప చక్రవర్తి అయ్యుండి కూడా, అయ్యా నేను పాపిని, నా తల్లి నన్ను పాపంలోనే కన్నదే, నేను ఎందుకు పనికిరాని వాడినయ్యా, నేను పురుగుని. అంత తగ్గింపు జీవితం నీకుంటా ఉన్నదా? నేను 30 సంవత్సరాలు అయిందండి రక్షణ పొంది, నా సీనియారిటీ ముందు వీళ్ళెంత, ఇప్పుడు నిన్నగాక మొన్న వచ్చారు దేవునిలోకి, వీళ్ళు నాకు చెప్తారా అంటా ఉంటాం. నీ సీనియారిటీ అవసరంలా, నువ్వు ఎంత నిక్కచ్చిగా ఉంటా ఉన్నావు అన్నదే దేవునికి అవసరం. నువ్వు మహారాజు అయితే ఏంటి, నువ్వు ఎంత ఉద్యోగం చేస్తే ఏంటి, నువ్వు దేవుని సేవకుడు అయితే ఏంటి, నీలో నిక్కచ్చి ఉన్నదా? దేవుడు అదే చూస్తూ ఉన్నాడు. దావీదులో ఆ నిక్కచ్చిని దేవుడు చూశాడు గనుకనే అంటూ ఉన్నాడు, ఇతడు నా హృదయానుసారుడు అని. రెండవ వ్యక్తి యోబు. అతడు యథార్థవర్తనుడంట. దేవుడే అంటూ ఉన్నాడు. యోబుకి యోబు చెప్పుకోవట్లా, నేను ఇంత గొప్పవాడిని, ఇంత మంచి వ్యక్తిని, యథార్థంగా ఉంటా ఉన్నానని. దేవుడు అంటూ ఉన్నాడు అతన్ని, ఇతడు యథార్థవర్తనుడు అని చెప్పి. అతను ఏం చేస్తున్నాడో తెలుసా? తన ఇంటిలో ఉన్న కుటుంబస్తులు ఒకవేళ ఏమన్నా పాపం చేశారేమో అని చెప్పి తెల్లవారు లెగ్గానే వారి కోసం ప్రార్థనలు చేసి బలులు అర్పిస్తా ఉన్నాడు. మనం ఏం చేస్తాం తెలుసా? ఇంటిలో ఎవరన్నా తప్పులు చేస్తే, కుటుంబంలో మన పిల్లలు కానీ మన ఇంటిలో వాళ్ళు కానీ తప్పులు చేస్తే అవి కప్పిపుచ్చుకుంటాం. మన తోటి విశ్వాసి ఇంటిలో ఎవరన్నా తప్పులు చేస్తే వారిని ఎత్తి చూపిస్తూ ఉంటాం. కానీ ఈయన, ఈ యోబు తన ఇంటిలో ఏమన్నా తప్పు ఉంటా ఉన్నదా అని ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. రోజు కూడా బలులు అర్పిస్తూ ఉన్నాడంట దేవునికి. అలాంటి వ్యక్తి కనుకనే దేవుడు అంటా ఉన్నాడు, ఇతను యథార్థవర్తనుడు.
ప్రియ దేవుని బిడ్డ, విశ్వాసిగా ఉంటున్న నీవు నీలో కల్మషం లేకుండా చూసుకోవాలి, నీ ఇంటిలో కల్మషం లేకుండా చూసుకోవాలి. మూడవది అంటా ఉన్నాడు దేవుడు, మోషే ఇతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడంట. అతను ఏం చేస్తున్నాడో తెలుసా? దేవునికి కోపం వచ్చి ఇశ్రాయేలీల్ని చంపేస్తాను అని మోషేతో అన్నప్పుడు మోషే అంటున్నాడు, అయ్యా అలా చెయ్యొద్దు, అలా చెయ్యొద్దు అయ్యా అని బ్రతిమలాడుకుని ఉన్నాడంట. దేవుడు అంటా ఉన్నాడు, వారిని చంపివేసి నీలో నుండి ఒక జనాంగాన్ని రప్పిస్తానయ్యా అంటే ఎవరు కాదన్నారు చెప్పండి? అబ్బా, నా పేరు గొప్ప అయిపోతుంది, నా జనాంగం గొప్ప అయిపోద్ది, నా పిల్లలు గొప్ప వాళ్ళు అయిపోతారు అని ఎవరైనా ఒప్పుకుంటారు. కానీ మోషే, నువ్వు అలాంటి పని మాత్రం చేయొద్దు, అందరూ అనుకుంటారు వీరి దేవుడు కఠినుడేమో అనుకుంటారయ్యా, దయించి వీరిని క్షమించు అని ఏడుస్తా ఉన్నాడు. మనకి మనం సరి చేసుకోలేం, మన ఇంటిలో సరి చేసుకోలేం, ఆఖరికి మన ప్రక్కనున్న విశ్వాసి యొక్క జీవితాలను దేవునిలోనికి నడిపించే విధముగాను ఉండాలి. కానీ మోషే ఆ రీతిగా ఉన్నాడు గనకనే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని దేవుడు అంటా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీవెలా ఉంటా ఉన్నావు? నీ తోటి విశ్వాసిని, వేరే చర్చ్కి వెళ్తున్న విశ్వాసిని నువ్వు ప్రేమించగలుగుతా ఉన్నావా? నీవు క్షమించగలుగుతా ఉన్నావా? నువ్వు ఎలాంటి మనస్తత్వం కలిగి ఉన్నావు? దయించి పరిసయ్యుని లాంటి అలాంటి విశ్వాసులముగా మనం ఉండొద్దు. మన కోసం మనం దేవుని దగ్గర ఏడ్చేవారముగా, మన కుటుంబం కోసం దేవుని దగ్గర ఏడ్చేవారముగా, ఆఖరికి మన సంఘం కోసం, మన ప్రక్కనున్న వ్యక్తుల కోసం అయ్యా వారు రక్షణ పొందాలి, వారు మార్పు చెందాలి అని ఏడ్చేవారముగా నీవు నేను ఉండాలి. అందుకే నీవు నేను పిలువబడ్డాం. ప్రియ దేవుని బిడ్డ, ఒక ప్రత్యేకమైన పిలుపు ఉంది నీకు నాకు. ఊరికినే మనం వచ్చి పడలా ఈ లోకంలో. మనకివ్వబడిన జీవితాన్ని మనం జీవించవలసిన వారమై ఉన్నాం.